Shri Karthika దామోదరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. కార్తీక మాసరీత్యా machiraju bhakti ప్రేక్షకులందరికీ అందిస్తున్న అద్వితీయమైనటువంటి విధి విధానాలు, వీటిని అందరూ పాటించినట్లయితే హరిహరాత్మక తత్వంలో విరాజిల్లేటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి శివుడు కూడాను పరమైశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. అన్ని మాసాల్లో కల్లా karthika masam చాలా విశిష్టవంతమైంది. శివకేశవులకు ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో ప్రతినిత్యం కూడాను ప్రతి ఒక్కరూ కూడాను సూర్యోదయాత్ పూర్వమే దంతధావనం మొదలైన కార్యక్రమాలన్నీ ముగించుకొని నదీ స్నానం ఆచరించటం అత్యుత్తమ ప్రభావాన్ని ఇస్తుంది. నదీ స్నానం చేయలేని వారు ఇంటి వద్ద చన్నీళ్లతో కార్తీక దామోదరాయ నమః అని చెప్పేసి స్నానాన్ని గనక ఆచరించినట్లయితే సర్వ విధములైనటువంటి సంపత్తులను కూడాను ఆ కార్తీక దామోదరుడు మనకు ప్రసాదిస్తాడు. కార్తీక మాసంలో చేసేటువంటి చిన్ని దానం కూడాను అద్వితీయమైనటువంటి అనిర్వచనీయమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. మీ జీవితంలోని పాపాలు పటాపంచలైపోవాలంటే కార్తీక మాసంలో ఆచరించేటువంటి ఈ విధి విధానాలు ప్రతి ఒక్కరికి కూడాను చాలా అత్యంత శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తాయి. అందుకే మీ జీవనం జీవితం సుసంపన్నం కావాలనుకుంటున్నారా? అయితే కార్తీక మాసంలో ఆచరించేటువంటి ఈ యొక్క విధి విధానాల్ని తప్పకుండా పాటించండి. మొట్టమొదటిసారిగా చేయవలసింది సూర్యుడు ఉదయించక పూర్వమే స్నానాన్ని ఆచరించటం, విభూతి ధారణ చేయటం, మెడలో రుద్రాక్షమాల ధరించడం, శివనామము హరినామ సంకీర్తన చేస్తూ పరమేశ్వరుని ధ్యానించడం. అంతేకాకుండా ఉపవాసము అనేటువంటిది కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడాను ఆచరించవచ్చు. ఎవరైతే ప్రతినిత్యం ఉపవాసం ఆచరిస్తారో వారి శ్రేయస్సు మొత్తం కూడాను శివపరమేశ్వరులే చూసుకుంటారు. పరమేశ్వరుడు హరి ఇరువురు కూడాను కంటికి రెప్పలా కాపాడుతారు అని చెప్పేసి శాస్త్రం. కనీసం కార్తీక సోమవారాలు, ఏకాదశి పూర్ణిమ నాడైనా సరే ఉపవాసము అనేటువంటిది ఆచరించడం సర్వవిధ శ్రేయోదాయకం. మూడవది అన్నిటికన్నా ఉత్తమోత్తమమైనది దీపారాధన. కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడాను దీపారాధన ఆచరించాలి. అందున కూడాను ఉదయం సాయం సంధ్యా సమయాల్లో నువ్వుల నూనెతో దీపారాధన కనుక ఆచరించినట్లయితే లక్ష్మీ కటాక్ష సిద్ధి తప్పనిసరిగా కలిగి తీరుతుంది. హరిహరులు ఇరువురు కూడాను దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. ఈ కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి స్నాన విధి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అది మరునాడు చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కార్తీక దామోదరాయ నమః.